Andhra Pradesh, Telangana రాష్ట్రాల మధ్య చాలా కాలంగా అనేక వివాదాలు నడుస్తున్నాయి. వీటిలో కృష్ణానదీ జలాల వివాదం అత్యంత ముఖ్యమైనది. కృష్ణానది జలాలను ఆంధ్రప్రదేశ్ చోరీ చేస్తుందని తెలంగాణ సర్కార్ చాలా కాలంగా ఆరోపిస్తుంది. అసలు కృష్ణానది జలాల్లో తెలంగాణ వాటా తేల్చాలని ప్రభుత్వంతో పాటు నీటిపారుదల రంగ నిపుణులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే విభజన జరిగిన తొలి రోజుల్లో భద్రాచలం ప్రాంతంలోని ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం కూడా వివాదంగా మారింది.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య కృష్ణా నదీ జలాల వివాదం చాలా కాలంగా నడుస్తోంది. ఈ విషయంలో ఈ ఏడాది ఫిబ్రవరిలో తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓ తీర్మానం చేసింది. అంతిమంగా చర్చ ముగిశాక బీఆర్ఎస్ కూడా సదరు తీర్మానానికి మద్దతు తెలిపింది. ఇంతకీ ఈ తీర్మానం ఏమిటంటే, కృష్ణానదిపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణకున్న కామన్ ప్రాజెక్టులు నాగార్జున సాగర్, శ్రీశైలంను కృష్ణానది యాజమాన్య సంస్థకు అప్పగించేది లేదు. అంతేకాదు, అప్పటికే నాగార్జున సాగర్ వద్ద ఉన్న సీఆర్పీఎఫ్ బలగాలను ఉపసంహరించుకోవాలని కూడా తీర్మానం పేర్కొంది. కృష్ణా నదీ జలాల వివాదానికి సంబంధించి తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేయడానికి కారణాలున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణలో శాసనసభ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న రోజున ఆంధ్రప్రదేశ్ పోలీసులు నాగార్జున సాగర్ ప్రాజెక్టులో సగభాగాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారు. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద రాజకీయ దుమారం రేపింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ ఆంధ్రప్రదేశ్ చూస్తుండగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణ తెలంగాణ చూస్తోంది. అలాంటిది నాగార్జున సాగర్ నుంచి నీటిని తీసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా పోలీసులను పంపించింది. పోలీసుల సాయంతో నీటిని విడుదల చేయించింది. ఈ సమయంలో పదమూడవ గేటు వద్ద పోలీసులు కంచె వేశారు. కుడి కాలువ నుంచి దాదాపు ఐదు వేల నాలుగు వందల యాభై క్యూసెక్కుల నీటిని ఆంధ్రప్రదేశ్ విడుదల చేసింది. సరిగ్గా తెలంగాణలో ఎన్నికల రోజున జరిగిన ఈ సంఘటన రాజకీయ దుమారానికి తెరలేపింది. కాగా తెలంగాణ పోలింగ్ ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో కేంద్ర హోంశాఖ సమీక్ష నిర్వహించింది.
ఈ సందర్భంగా నాగార్జున సాగర్ డ్యాంను సీఆర్పీఎఫ్ బలగాల పర్యవేక్షణలో ఉంచడానికి రెండు రాష్ట్రాలు అంగీకరించాయి. అప్పట్నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుపై సీఆర్పీఎఫ్ బలగాలే బందోబస్తు కాస్తున్నాయి. కాగా ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ఈ వివాదం మరోసారి భగ్గుమంది. నాగార్జున సాగర్ టెయిల్ పాండ్లో నీటి నిల్వలు ఖాళీగా ఉండడం తీవ్ర కలకలం రేపింది. టెయిల్ పాండ్లో నీటిని ఆంధ్రప్రదేశ్ ఖాళీ చేసినట్లు ఆరోపణలొచ్చాయి. దీంతో ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తీవ్ర నీటి సమస్య ఏర్పడింది. ఈ నేపథ్యంలో టెయిల్ పాండ్ను తెలంగాణ నీటిపారుదల రంగ అధికారులు సందర్శించారు. ఆంధ్రప్రదేశ్ నీటి వినియోగంపై తెలంగాణ ప్రభుత్వానికి అధికారులు నివేదిక సమర్పించారు. కాగా ఈ నివేదిక ఆధారంగా ఆంధ్రప్రదేశ్ తీరుపై కేఆర్ఎంబీకి తెలంగాణ సర్కార్ లేఖ రాసింది. ఈ సంఘటనకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. కొద్ది రోజులుగా టెయిల్ పాండ్ కుడివైపు నుంచి మొత్తం నీటిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖాళీ చేస్తుందన్న విమర్శలున్నాయి. మరోవైపు అత్యవసర సమయంలో టెయిల్ పాండ్ బ్యాక్ వాటర్ నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా తెలంగాణ జెన్కో విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. ఈ అంశంపై తెలంగాణ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. టెయిల్ పాండ్ నీళ్లు చోరీకి గురికావడానికి తెలంగాణ ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు జగదీశ్వర్ రెడ్డి. కృష్ణానది జల వివాదాలపై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పాటైన బచావత్ ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే నెలలో తుది తీర్పు వెలువరించింది. దీని ప్రకారం కృష్ణానది బేసిన్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజారావు కమిటీ సిఫారసుల మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు వేర్వేరుగా నీటి కేటాయింపులపై ఒక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీలు తెలంగాణకు కేటాయించగా ఐదు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. కాగా విభజన తరువాత కూడా నీటి వ్యవహారాలకు సంబంధించి ఇవే కేటాయింపులు కొనసాగుతూ వచ్చాయి. ఈ విషయంపై తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కృష్ణానది నీటి పంపిణీలో గతంలో వివక్ష జరిగింది. క్యాచ్మెంట్ ఏరియా, కరవు ప్రాంతాలు, బేసిన్ జనాభా, సాగు విస్తీర్ణం ఆధారంగా నీటి పంపిణీ జరగాలి.
తెలంగాణ హక్కుల కోసం, నీటి వాటా కోసం పోరాడతామని అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాగా బచావత్ ట్రిబ్యునల్ లెక్కించిన నికర జలాల ఆధారంగా అప్పట్లో కేటాయింపులు జరిగాయన్నారు నీటిపారుదల రంగ నిపుణులు. ఈ కేటాయింపులు మార్చాలంటే మళ్లీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నుంచే జరగాలన్నారు. గతంలో బచావత్ ట్రిబ్యునల్ చేసిన కేటాయింపులపై సమీక్ష చేయాల్సిన అవసరం ఉందన్నారు. క్యాచ్మెంట్ ఏరియాను పరిగణలోకి తీసుకోవాలన్నారు. అప్పుడే తెలంగాణకు నీటి కేటాయింపులు న్యాయంగా జరిగేవన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అనేక విభజన హామీలకు సంబంధించి గొడవలున్నాయి. ఇందులో భద్రాచలం విలీన గ్రామాలు ఒకటే. విభజన జరిగిన తొలి రోజుల్లోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని భద్రాచలం సమీపాన గల ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారు. దీనిపై తెలంగాణ నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో ఇదే అంశాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో విలీనమైన ఏటిపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచుకలపాడు గ్రామ పంచాయతీలను మళ్లీ భద్రాచలంలో కలపాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. రెండేళ్ల కిందట జూలై నెలలో చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. భద్రాచలంలో గోదావరి నీటి మట్టం డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరింది. భద్రాచలం నుంచి పోలవరం మీదుగా ధవళేశ్వరం నుంచి ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద ప్రవహించింది. గోదారమ్మ ఉగ్రరూపానికి భద్రాచలం సహా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వందలాది గ్రామాలు నీట మునిగాయి. అప్పట్లో వచ్చిన గోదావరి వరదలు వివాదంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మంటలు పుట్టించింది. పోలవరం ప్రాజెక్టు వల్లే భద్రాచలం సహా పలు గ్రామాలు జలమయమయ్యాయని అప్పట్లో తెలంగాణ మంత్రిగా ఉన్న పువ్వాడ అజయ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో విలీనం చేసిన గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇచ్చివేయాలన్నారు. అప్పట్లో పువ్వాడ చేసిన ఈ వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల మధ్య అగ్గి రాజేసింది. పువ్వాడ కామెంట్లపై అప్పట్లో ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్న పేర్ని నాని సీరియస్గా తీసుకున్నారు. గోదావరి నదిపై పువ్వాడ అజయ్ కుమార్కు అసలు అవగాహనే లేదని పేర్ని నాని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఏమైనా రెండు రాష్ట్రాల మధ్య గొడవలు రావడం సహజం. అయితే ఈ విభేదాలను పెద్ద మనసుతో పరిష్కరించుకోవడానికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చొరవ చూపాలి. ఇప్పటివరకు ఉన్న ఘర్షణాత్మక వైఖరికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఎండ్ కార్డు వేయాలి. సంయమనంతో ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలంటున్నారు ప్రజలు.